ఒకప్పటి దోస్తానా ఆ ఎమోషనే వేరు. అప్పుడప్పుడు చిన్న గ్యాప్ వచ్చినా ఎవరో ఒకరు తగ్గుతారు. ఎవరు నెగ్గినా ఇద్దరూ సంతోషపడతారు. ఇద్దరు మనుషుల మధ్య కాదు, అలాంటి ఎమోషనల్ ఫ్రెండ్షిప్ రెండు దేశాల మధ్య కూడా ఉంటుంది. అందుకు భారత్ రష్యా రిలేషన్నే ఎగ్జాంపుల్. రష్యాతో మన దేశానికి ఉన్న సంబంధాలు ఇవాల్టివి కావు. స్వాతంత్రానికి ముందు నుంచే భారత్తో సన్నిహితంగా ఉంటుంది మాస్కో. పేరున్న దేశాల్లో మనకు అండగా ఉన్న దేశం కూడా రష్యానే. ట్రంప్ భారత్పై విధించిన అదనపు సుంకాలు, ముఖ్యంగా రష్యా నుంచి చమురు దిగుమతుల కారణంగా నిర్ణయం తీసుకున్న భారత్ రష్యాలు మాత్రం వెనకాడటం లేదు. ట్రంప్ను లెక్క చేయకుండా బంధాన్ని కొనసాగిస్తున్నారు. అగ్రరాజ్యాన్నే నువ్వెంత అన్నట్టుగా సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటున్నారు. ఇంతకీ ట్రంప్ పిచ్చి చేష్టలే రష్యా భారత్ బంధాన్ని మరింత దగ్గర చేస్తున్నాయా? అందుకు నిదర్శనమే ఎక్సర్సైజ్ జాపడ్ సైనిక విన్యాసాల. ఇంతకీ జాపడ్ అంటే ఏంటి?
రష్యాతో కలిసి సైనిక విన్యాసాలు ప్రారంభించిన భారత్. ఎక్సర్సైజ్ జాపడ్ పేరుతో వారం రోజుల పాటు కసరత్తు. నిజ్నీ నగరంలో జరుగుతోన్న సంయుక్త సైనిక విన్యాసాలు. భారత్కు రష్యా అత్యంత ఆత్మీయ దేశం. అగ్రరాజ్యమైన అమెరికాకు దూరంగా ఉంటూ వస్తోన్న భారత్ రష్యాతో మాత్రం హెల్దీ రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తోంది. అమెరికాతో పాటు పలు దేశాలు రష్యా భారత్ బంధాన్ని డిస్టర్బ్ చేయాలని కుట్రలు పన్నినా ఇటు భారత్ అటు రష్యా ఎప్పుడూ ఆ అవకాశం ఇవ్వలేదు. భారత్ రష్యా మధ్య దౌత్య బంధం కూడా ఎక్కువే. సోవియట్ యూనియన్గా ఉన్న రష్యా మనకు కావాల్సిన బంధువు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. భారత్ రష్యాల మధ్య విభేదాలు వచ్చే పరిస్థితులు వచ్చినా దోస్తీ కంటిన్యూ అయింది. రెండు దేశాలు కలిసి నడిచాయి. అనేక ఒడిదుడుకులను తట్టుకుని నిలిచాయి. ఒకరిపై మరొకరికున్న విశ్వాసం, ఒకరికి ఒకరు సహకరించుకోవడం అందుకు కారణం. ఎప్పటికప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతోన్న పరిణామాలకు అనుగుణంగా బంధాల్ని బలోపేతం చేసుకుంటూ వచ్చాయి రెండు దేశాలు. ఇలాంటి తరుణంలో భారత్ రష్యా బంధాలను విడగొట్టేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎత్తుగడలు వేస్తున్నారు. ఈ క్రమంలోనే యాభై శాతం టారిఫ్లు విధించారు. అంతర్జాతీయంగా అమెరికా నుంచి తీవ్ర ఒత్తిడి ఎదురవుతున్నప్పటికీ భారత్ తన చిరకాల మిత్రుడు రష్యాతో స్నేహబంధాన్ని కొనసాగించేందుకే మొగ్గు చూపుతోంది. రష్యా నుంచి ఎక్సర్సైజ్ జాపడ్ పేరుతో సంయుక్త సైనిక విన్యాసాలు ప్రారంభించింది. రష్యాలోని నిజ్నీ నగరంలో ఉన్న ములినో ట్రైనింగ్ గ్రౌండ్లో ఈ విన్యాసాలు జరుగుతున్నాయి. సెప్టెంబర్ పది నుంచి పదహారు వరకు వారం రోజుల పాటు ఈ కసరత్తు కొనసాగుతుంది. ఇందుకోసం అరవై ఐదు మంది సభ్యులతో కూడిన భారత సైనిక బృందం ఇప్పటికే రష్యా చేరుకుంది. ఉగ్రవాద నిరోధక చర్యలు, సాంప్రదాయ యుద్ధరీతుల్లో ఆధునిక వ్యూహాలను పరస్పరం పంచుకోవడం ఈ విన్యాసాల ముఖ్యోద్దేశమని భారత రక్షణ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ కసరత్తు వల్ల ఇరు దేశాల మధ్య రక్షణ సంబంధాలు మరింత బలపడ్డంతో పాటు పరస్పర విశ్వాసం, సహకారం మెరుగుపడతాయని తెలిపింది. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తుండడంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీవ్ర అసహనంతో ఉన్నారు. ఈ కారణంగానే భారత్పై ఆయన యాభై శాతం సుంకాలు విధించారు. ఇటీవల జరిగిన ఎస్సీఓ సదస్సులో ప్రధాని మోడీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ప్రత్యేకంగా సమావేశం కావడం ట్రంప్ ఆగ్రహాన్ని మరింత పెంచింది. ఈ క్రమంలో భారత్పై వంద శాతం సుంకాలు విధించాలని ఐరోపా దేశాలపై కూడా ఆయన ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం.
భారత్ అమెరికా ఆర్థిక సంబంధాలపై అమెరికా ఒత్తిడి తెచ్చినప్పటికీ రష్యా భారత్ మధ్య దీర్ఘకాలిక ఆర్థిక వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత బలపడుతోంది. రష్యా ఈ సందర్భంలో భారత్కు సంపూర్ణ మద్దతు ప్రకటించడం, ద్వైపాక్షిక వాణిజ్యాన్ని మరింత విస్తరించాలనే ఆశయం వ్యక్తం చేస్తున్నాయి ఇరు దేశాలు. మరోవైపు భారత్కు రష్యా భారీ ఆఫర్లు ప్రకటిస్తోంది. భారత్కు రష్యా బంపర్ ఆఫర్ ఇచ్చిందని చెప్పాలి. ముడి చమురుపై భారీ డిస్కౌంట్ ప్రకటించింది. సెప్టెంబర్ చివరి అక్టోబర్లో లోడ్ అయ్యే ఊరల్స్ గ్రేడ్ చమురు బ్యారెల్కు మూడు నుంచి నాలుగు డాలర్ల వరకు తగ్గింపు ఇవ్వనున్నట్లు బ్లూంబర్గ్ నివేదిక వెల్లడించింది. అయితే ఎస్సీఓ సదస్సు సందర్భంగా ప్రధాని మోడీ రష్యా అధ్యక్షుడు పుతిన్తో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఇద్దరూ ఒకే కారులో ప్రయాణిస్తూ దాదాపు గంటపాటు చర్చలు జరిపారు. ఈ సమావేశం అనంతరం రష్యా భారత్కు చమురు డిస్కౌంట్ ప్రకటించడం గమనార్హం. అయితే రెండు వారాల క్రితం ఇవి రెండు ధరలు ఒకే రకంగా ఉండేవి. ఊరల్స్ చమురు ధరలు భవిష్యత్తులో మరింత తగ్గే ఛాన్స్ ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలును అమెరికా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. అయితే రష్యా భారత్ మధ్య దశాబ్దాలుగా కొనసాగుతున్న వ్యూహాత్మక భాగస్వామ్యం ఆర్థిక, రాజకీయ, రక్షణ రంగాల్లో లోతైన బంధాన్ని కలిగింది. ఏడేళ్లలో భారత్ నుంచి రష్యాకు ఎగుమతులు ఏడు రెట్లు పెరిగాయి. ముఖ్యంగా చమురు దిగుమతులు రికార్డు స్థాయిలో అరవై తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరాయి. రష్యా ఉప మిషన్ చీఫ్ రోహన్ బుబుష్కిన్ ఈ సంబంధాన్ని నిజమైన వ్యూహాత్మక భాగస్వామ్యంగా అభివర్ణించారు. ఇది పాశ్చాత్య దేశాల నియో కాలనియల్ విధానాలకు విరుద్ధంగా స్వతంత్ర ఆర్థిక సహకారాన్ని సూచిస్తుంది. రష్యా భారత్కు తన మార్కెట్ను సంపూర్ణంగా తెరిచి అమెరికా సుంకాల వల్ల ఏర్పడే నష్టాన్ని భర్తీ చేయడానికి సిద్ధంగా ఉందని ప్రకటించింది. అమెరికా విధించిన యాభై శాతం సుంకాలు, అందులో ఇరవై ఐదు శాతం బేస్ సుంకం, ఇరవై ఐదు శాతం అదనపు శిక్షాత్మక సుంకం భారత్ ఎగుమతులపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ముఖ్యంగా టెక్స్టైల్స్, లెదర్, సముద్ర ఉత్పత్తులు వంటి రంగాలు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. ఈ సుంకాలు ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోకి రానున్నాయి. ఇది భారత్ ఎగుమతులను నలభై నుంచి యాభై శాతం వరకు తగ్గించవచ్చని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అంచనా వేసింది. ఈ చర్యను భారత్ అన్యాయం, అసమంజసం అని ఖండించింది. ప్రధాని మోడీ ఎలాంటి ఒత్తిడికి తలొగ్గబోమని స్పష్టం చేశారు. అయితే భారత ఆర్థిక వ్యవస్థలో దేశీయ డిమాండ్ బలంగా ఉండడంతో ఈ సుంకాల ప్రభావం పాయింట్ రెండు నుంచి పాయింట్ మూడు శాతం జీడీపీ తగ్గుదలకు మాత్రమే పరిమితం కావచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే భారత ఎగుమతులపై అమెరికా ఆంక్షల ఒత్తిడి పెంచుతున్న వేళ రష్యా కీలక ప్రకటన చేసింది. ఒకవేళ అమెరికా మార్కెట్లో భారత వస్తువులకు ఇబ్బందులు ఎదురైతే తమ దేశం మార్కెట్ తలుపులు తెరిచే ఉంటాయని స్పష్టం చేసింది. భారత ఉత్పత్తులకు తాము స్వాగతం పలుకుతామని బంపర్ ఆఫర్ ఇచ్చింది. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై అమెరికా అనుసరిస్తున్న వైఖరి ఏకపక్షమని, అన్యాయమని తీవ్రంగా విమర్శించింది. ఈ క్లిష్ట పరిస్థితుల్లోనూ భారత్ రష్యా బంధం వ్యూహాత్మకంగా కొనసాగుతోందని ఆయన అన్నారు. పశ్చిమ దేశాలు మమ్మల్ని విమర్శిస్తున్నాయంటే మీరు సరైన మార్గంలోనే వెళుతున్నారని అర్థం. వారు తమ సొంత ప్రయోజనాల కోసమే చూసుకునే నయా వలసవాద శక్తుల్లా ప్రవర్తిస్తారు, స్నేహితులిలా ప్రవర్తించరు అంటూ అమెరికా తీరుపై ఆయన పరోక్షంగా చురకలంటించారు. రష్యా నుంచి చమురు దిగుమతులు భారత్కు ఆర్థిక, శక్తి, భద్రత దృష్ట్యా చాలా కీలకమైనవి. రెండు వేల ఇరవై రెండు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత భారత్ రష్యా నుంచి గణనీయమైన చమురు దిగుమతులను పెంచింది. ఇది ప్రస్తుతం దేశ శక్తి అవసరాల్లో నలభై శాతం వాటాను కలిగింది. రష్యా ఆఫర్ చేస్తున్న తగ్గింపు ధరలు భారత్కు ఆర్థిక లాభాన్ని అందించాయి. ఇక ఇదే సమయంలో రష్యాకు ఆర్థిక స్థిరత్వాన్ని చేకూర్చాయి. ఈ దిగుమతులను నిలిపివేయడం వల్ల భారత్కు సంవత్సరానికి తొమ్మిది నుంచి పన్నెండు బిలియన్ డాలర్ల అదనపు ఆర్థిక భారం పడవచ్చని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నివేదిక అంచనా వేసింది. రష్యా ఈ సందర్భంలో భారత్కు తన చమురు సరఫరాను కొనసాగించడానికి హామీ ఇచ్చింది. ఇది ఇరు దేశాల ఆర్థిక సహకారాన్ని మరింత బలోపేతం చేస్తోంది. రష్యా సహకారం ఇవాల్టిది కాదు, అలాని అమెరికాను కాదనలేకపోతోంది భారత్. ఆ రెండు దేశాలకు పడదు. వాళ్ళిద్దరితో మనకు మంచి రిలేషన్ అవసరం. అందుకే స్వతంత్ర దౌత్య విధానాన్ని ఫాలో అవుతోంది భారత్. ఇది కూడా రష్యా అమెరికాకు నచ్చడం లేదు. తాము చెప్పినట్లుగానో లేదా తమతో కలిసి నడవాలనో కోరుకుంటున్నాయి ఆ దేశాలు. అందుకే అటు రష్యా ఇటు అమెరికాతో జాగ్రత్తగా నడుచుకుంటోంది మోడీ సర్కార్. రష్యా భారత్ ఆర్థిక భాగస్వామ్యం అమెరికా సుంకాల ఒత్తిడి నీడలోనూ బలంగా నిల్చుంది. రష్యా సంపూర్ణ మద్దతు, చమురు సరఫరా, రక్షణ సహకారం, ఎగుమతి అవకాశాలు ఈ బంధాన్ని మరింత దృఢం చేస్తున్నాయి. అమెరికా ఏకపక్ష చర్యలు భారత్ను తాత్కాలికంగా ఇబ్బంది పెట్టినప్పటికీ రష్యా భారత్ సహకారం దీర్ఘకాలికంగా ఆర్థిక వ్యూహాత్మక ప్రయోజనాలను అందిస్తోంది.